హాయ్ అండి, బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చూసారు కదా. ఈరోజు ఫ్రంట్ పార్ట్ మనం ఏ విధంగా కట్ చేసుకోవాలి, చిన్న సైజు వాళ్ళకి ఒంటికి అత్తినట్టుగా ఫ్రంట్ షేప్ కుదరాలి అంటే నేను ఇప్పుడు చెప్పే విధంగా కట్ చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఇక్కడ చూడండి, మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసినప్పుడు ఈ విధంగా వేసామనుకోండి, ఇది సాదా కటింగ్ అనమాట. లేదు ఇలా వేసుకున్నాము అంటే ఇది క్రాస్ కటింగ్ అన్నట్టు. అయితే మీరు క్రాస్ కటింగ్ చేయాలా లేదా సాదా కటింగ్ అనేది మీరు ముందే డిసైడ్ చేసుకోవాలండి. క్రాస్ కటింగ్ అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసము ఈ బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో మొత్తం చుట్టూ కూడా అదే విధంగా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, మొత్తం కూడా నేను మార్కింగ్ అయితే వేసేసాను. ఈ కార్నర్లో మాత్రము ఇలా రోలర్ ఉంటుంది కదండి, మార్కర్ వీల్ అంటారు దీన్ని. దీంతో ఈ విధంగా రబ్ చేసుకున్నామంటే మనకి కింద క్లాత్ వైపుకి మార్కింగ్స్ అనేవి వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ కూడా మనము ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని మనం కరువు తీసుకున్నాము అంటే ఈ చంక దగ్గర ముడతలు అయితే రావండి. ఫస్ట్ది అయిపోయింది కదా. ఇక్కడ చూడండి, నెక్ అనమాట. ఫ్రంట్ నెక్ కోసము చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 6 ఇంచులు తీసుకోండి ఎవరికైనా సరే. ఖర్చులతో కలిపి 6 ఇంచులు. ఇక్కడ నుంచి 2.5 కానీ 2.75 ఇంచులు కానీ తీసేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు మనకి ఇక్కడ ఎల్ షేప్ అనేది వచ్చింది కదా, ఇక్కడ రౌండ్గా ఈ విధంగా కలిపేసుకోండి. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి, చిన్న సైజు వాళ్ళకి ఖర్చులతో పాటు కలిపి ఈ ఫ్రంట్ నెక్ పొడవు అయితే 6 ఇంచులు వేసుకోండి. 6 ఇంచులు వేసుకున్నాక వాళ్ళు కొలత బ్లౌజ్ అయితే ఇచ్చుంటారు కదా, దాంతో ఒకసారి చెక్ చేసుకోవాలి ఈ విధంగా. చూడండి, ఇక్కడ పైన ఖర్చులు విడిచిపెట్టేసుకొని ఇక్కడ నుంచి ఈ షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఈ విధంగా పెట్టి ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, నేను వేసిన మార్కింగ్కి కరెక్ట్గా వచ్చింది. ఒక పావించి ఎక్స్ట్రా వచ్చింది. అయితే ఆ పావించి ఎక్స్ట్రా అనేది విడిచిపెట్టేయాలి, ఎందుకంటే మన ఖర్చులోకి పోతుంది. అదే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది అనుకోండి, అప్పుడు కొంచెం పైకి జరుపుకోవాలి ఈ మార్కింగ్ అనేది. తర్వాత ఈ పైన ఉక్స్ నుంచి ఈ క్రాస్ బెల్ట్ కుట్టు ఉంటుంది కదా, చూడండి కనిపిస్తుంది, ఇక్కడ వరకు ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనకి పైపింగ్ కోసము, సెంటర్ డాట్స్ కోసము, ఇక్కడ మనం ఖర్చు కోసము, ఈ మూడింటి కోసము ఇప్పుడు 1.25 ఇంచీలు ఎక్స్ట్రాగా వేసుకోవాలి. అదే కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ అనుకోండి 1.5 కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకి ఉక్స్ పట్టి కాజపట్టి పొడవు ఎక్కువ రాదు. ఇక్కడ చూడండి, ఇది ఈ కార్నర్లో వచ్చేసి మనం కరువు తీసుకోవాలి. వేసుకున్న మార్కింగ్ దగ్గర నుంచి లోపలికి ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనం హాఫ్ ఇంచే తీసుకోవాలి. అదే పెద్ద సైజ్ అనుకోండి 3/4 ఇంచు దాకా కూడా తీసుకోవచ్చు. తర్వాత ఈ హార్మల్ స్కేల్తో ఈ విధంగా షేప్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఈ విధంగా 2 ఇంచులకి పైకి మార్కింగ్ వేసుకోవాలండి. ఇది చిన్న సైజే కాదు పెద్ద సైజే కాదండి, ఎవరికైనా సరే ఈ విధంగా మార్కింగ్ వేసేసుకోండి. వేసేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసేయండి. తర్వాత చూడండి, మనకి ఇక్కడ మెయిన్ డాట్స్ కోసము ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఈ వేసిన ఈ లైన్ దగ్గర నుంచి 2.25 ఇంచులకి అయితే ఒక మార్కింగ్ వేయండి. చిన్న సైజు కాబట్టి 2.25 ఇంచీలు, ఆ మార్కింగ్ దగ్గర నుంచి 2 ఇంచీలు అనమాట. ఓకేనా. మళ్ళీ 1 ఇంచ్ 1 ఇంచ్కి గ్యాప్ అయితే రావాలి. ఇక్కడ చూడండి, 1 ఇంచ్ 1 ఇంచ్ ఈ సెంటర్కి ఒక మార్కింగ్ వేసుకోవాలి. చిన్నది కాబట్టి ఈ లెక్కన వేసుకోవాలి మార్కింగ్.
ఇప్పుడైతే మెయిన్ డాట్స్ పొడవు ఎంత మార్కింగ్ వేసుకోవాలంటే మనకి కొలత బ్లౌజ్ ఇస్తారు కదండి. చూడండి, ఈ బ్లౌజ్ నుంచి ఇక్కడ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఈ షేప్ దాకా మనం ఈ విధంగా పట్టుకోవాలి. పట్టుకొని ఇక్కడ షోల్డర్కి ఖర్చు విడిచిపెట్టుకోవాలండి. మనం ఎంతైతే ఖర్చు విడిచిపెట్టుకున్నామో అంత అయితే మార్కింగ్ వేసేసి అక్కడి నుంచి ఈ విధంగా చూసుకోవాలి. చూడండి, మరీ ఎక్కువగా లాగొద్దు. ఇలా పెట్టుకుంటే మనకి వేసిన మార్కింగ్ కంటే కిందకు వచ్చింది అనుకోండి, కిందకే మార్కింగ్ వేయాలి. లేదు మనం వేసే మార్కింగ్ కంటే పైకి వచ్చిందంటే పైకి మార్కింగ్ వేసుకోవాలి. అప్పుడే మనకి కప్ షేప్ అనేది నీట్గా కుదురుతుంది. తర్వాత మనం వేసుకున్న ఈ మార్కింగ్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా మనం మార్కింగ్స్ అయితే ఈ చివరి దాకా వేసినప్పుడు చూడండి, ఇక్కడ మార్కింగ్ ఈ చివర మార్కింగ్ అయితే ఉంది కదా, దీనికన్నా ఒక 3/4 ఇంచు పైకి వేసుకోవాలి. చిన్న సైజ్ అయితే 3/4 ఇంచు, పెద్ద సైజ్ అయితే 1 ఇంచు దాకా కూడా పైకి మార్కింగ్ అయితే వేసుకోవాలి. చూడండి ఇలా అనమాట. తర్వాత ఇక్కడ చూడండి, మనకి ఉక్స్ పట్టి కాజపట్టి మధ్యలో గ్యాప్ రాకూడదు అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ అయితే క్రాస్గా వేసుకోవాలి సైడ్ జాయింట్ వైపు. ఇక్కడ మెయిన్ డాట్స్కి మార్కింగ్ అయితే వేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి చూడండి ఎంత వచ్చింది, 3.5 వచ్చింది. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసి ఎంత అయితే వస్తుందో దానికి సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇందాక మనకి 3.5 వచ్చింది కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడికి 3.5కి ఇలా మార్కింగ్ వేసుకోండి. అంటే ఇది సెంటర్ పాయింట్ అనమాట. మనకి మెయిన్ డాట్స్ కుడతాం కదా, ఇది సెంటర్ పాయింట్ అనుకోవాలి. ఇలా సెంటర్ పాయింట్ వేసుకొని మనమైతే ఈ ఫ్రంట్ డాట్స్ కోసం అయితే మార్కింగ్ వేసుకోవాలండి. అప్పుడు మనకి కప్ షేప్ అనేది నీట్గా కుదురుతుందన్నమాట. ఇప్పుడు ఈ సెంటర్ నుంచి మెయిన్ డాట్స్ అయితే మార్కింగ్ వేసుకోవాలండి. ఇక్కడ నుంచి కొంచెం కూసుగా కావాలి అనుకుంటే 2.75 ఇంచులకి వేసుకోవచ్చు, లేదా 2.5కి కూడా వేసుకోవచ్చు. నేనైతే 2.75 ఇంచులకి మార్కింగ్ వేస్తున్నాను. చూడండి ఇలా అనమాట. అంటే మనకి కస్టమర్స్ చెప్పేదాన్ని బట్టి మనం మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఈ రెండో డాట్స్ కూడా అంతేనండి. ఈ సెంటర్ దగ్గర నుంచి 2.5కి కానీ 2.75 ఇంచులకి కానీ మార్కింగ్ అయితే వేసుకోండి. తర్వాత చూడండి, ఇది సెంటర్ అనమాట. ఈ కార్నర్లో మనకి మార్కింగ్ అయితే వస్తుంది కదా. ఇప్పుడు ఈ కార్నర్లో కాకుండా ఒక హాఫ్ ఇంచు పక్కకి మార్కింగ్ వేయండి. ఇది ఎందుకంటే మూడో డాట్స్ కోసం. చూడండి, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్కి ఈ విధంగా స్కేల్ అయితే పెట్టేసుకొని మీరు స్ట్రైట్గా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్స్ వేసే ముందు ఈ డాట్స్కి గ్యాప్ ఎంత వస్తుందో ఇక్కడ కూడా ఈ మూడో డాట్స్ కూడా అంతే గ్యాప్ వచ్చేలాగా ఒక మార్కింగ్ వేయండి. తర్వాత ఈ విధంగా స్ట్రైట్గా ఇక్కడ వరకు కూడా ఇలా మార్కింగ్ అయితే వేసేసుకోండి. అప్పుడు మూడో డాట్స్ మార్కింగ్ అనేది మీకు నీట్గా వచ్చేస్తుందండి. ఈ విధంగా చాలు మనం మార్కింగ్ వేసుకున్నాము అంటే కప్ షేప్ అనేది నీట్గా కుదురుతుంది. ఓకేనా, ఇదనమాట. ఇలా అయితే మొత్తం మార్కింగ్ అయితే ఈ విధంగా వేసుకోవాలండి. అప్పుడే మనకి ఫ్రంట్ కప్ షేప్ అనేది చిన్న సైజ్ వాళ్ళకి ఈ విధంగా వేసుకుంటే చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడైతే మార్కింగ్స్ వేసే విధంగా కట్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసుకొని ఎక్కడెక్కడైతే మనం మార్కింగ్స్ వేసామో అక్కడంతా ఈ విధంగా చిట్కాలు అనేవి వేసేసుకోండి. అంతేనండి. చిన్న చిన్న సైజ్ బ్లౌజులు అయితే ఈ విధంగా కట్ చేసుకుంటే చాలు, మనకి పర్ఫెక్ట్గా కుదిరిపోతుంది. నేను ఇంకా నెక్స్ట్ వీడియోలో మిడిల్ సైజు అలాగే చాలా పెద్ద సైజు ఏ విధంగా కట్ చేసుకోవాలని మీకు చెప్తాను. అలాగే చిన్న సైజు హ్యాండు, షార్ట్ హ్యాండ్ ఉంటుంది, కొంచెం లాంగ్ హ్యాండ్ ఉంటుంది కదా, ఎల్బో హ్యాండ్, అవి కూడా ఎలా కట్ చేసుకోవాలని నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.